కడప జిల్లా పోరుమామిళ్ల మండలం డిఆర్డీఏ వెలుగు ఆఫీసులో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సాంఘిక సేవా సంస్థ ఎంపీఎస్ఎస్ఎస్ కడప వారి ఆధ్వర్యంలో మహిళా సాధికారత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ గ్రామీణ మహిళలను సాంఘిక, ఆర్థిక, రాజకీయ, సామాజిక, విద్య, వైద్య రంగాల్లో బలోపేతం చేయ నిమిత్తం వివిధ శిక్షణల ద్వారా ప్రభుత్వ పథకాలు మరియు హక్కుల గూర్చి సంపూర్ణ అవగాహన కల్పించి వ్యక్తిగత ఎదుగుదలకు మరియు సమాజ మార్పు కొరకు మహిళలను అవగాహన సామర్థ్యాన్ని పెంపొందించడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా సమాజంలో సగభాగమైన మహిళలు నాటి నుండి నేటి వరకు వివిధ రూపాల్లో తరతరాలుగా అణగద్రొక్కబడుతున్నారు. ఆచారాలు, సాంప్రదాయాలంటూ లింగ వివక్షతతో మహిళలను సమాజం అణగదొక్కుతోంది. ఈ సామాజిక దురాచారాలను రూపుమాపి మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయ నిమిత్తం ఎందరో సంఘ సంస్కర్తలు అనాదిగా పోరాటాలు జరుపుతున్నారు. కానీ నాగరికత, అభివృద్ధి, మార్పు అను ముసుగులతో మహిళలపై అరాచకాలు జరుగుతూనే ఉన్నాయని వారన్నారు. ఈ పరిస్థితుల్లో మార్పు కొరకు సమసమాజ నిర్మాణ స్థాపనకు వ్యక్తిగతంగా, సంస్థాగతంగా మన వంతు కృషి చేద్దామని నవశకనానికి నాంది పలుకుతూ మహిళలంతా అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది తమ విలువలను, అవకాశాలను పెంపొందించుకుంటూ తమ జీవన ప్రమాణాలను పెంచుకునే నిమిత్తం కడప మేత్రాసన ఎంపీఎస్ఎస్ఎస్ సంస్థ మహిళా సాధికారత ప్రాజెక్టును అమలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వెలుగు A P M Anjaneyulu, T C D S project supervisor P Ratnakumari, P R O officer Y Jaipal, Jaggappa, సచివాలయం మహిళా పోలీస్ కె నాగలక్ష్మి, మనబిడ్డ ప్రోగ్రాం కె మాణిక్యమ్మ మరియు కార్యకర్త Paris mobilisers N Balashowry, P Jacob, L Marianna తదితరులు పాల్గొన్నారు.
చేసి ఇది ఇప్పుడుది కాదు సార్, అంటే ఇరవై రెండు సంవత్సరాలు అంటే కనీసం ముప్పై సంవత్సరాల నుంచి ఈ సొసైటీ పనిచేస్తూ ఉంది.
కరెక్టే చేస్తున్నది.
తర్వాత అన్ని విధాలుగా విద్య, వైద్య, ఆరోగ్యము, సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా, మరి అదే కాకుండా మూఢనమ్మకాలు అనే విషయాలను కూడా మనము జయించుకొని ముందుకు పోవాలని చాలా చక్కగా ఇటువంటి అవకాశాలు ఉపయోగించుకొని మరి ప్రభుత్వ సంస్థలే కాదు, ఎన్జిఓలు, ప్రభుత్వము అందరం కలిసి మహిళల కోసం, గ్రామాభివృద్ధి కోసం పాటుపడి మనందరం ఏకతాటిగా అన్ని పనులు చేసుకుంటే అందరం బాగుపడతామని చాలా చక్కగా చెప్పినటువంటి మన ఏపీఎం సార్ గారికి సంస్థ తరఫున అనేక
మా సంస్థ ఈ స్థాయికి వచ్చిందంటే ఫస్ట్ స్వచ్ఛంద సంస్థలు, ఇలాంటి సంస్థలే ముందు. ఫస్ట్ మేము రెండు వేల ఇరవై రెండులో మేము ఈ వెలుగు ప్రాజెక్టు మొదలుపెట్టినప్పుడు మాకు ఆదర్శంగా ఉండి పల్లెల్లో కొన్ని స్వచ్ఛంద సంస్థల పేర్లు ఇచ్చారు. ఫస్ట్ మీరు వాళ్ళని పోయి కలవండి, ఎట్లా వాళ్ళు ప్రజలతో మహిళలతో ఇంటరాక్షన్ అవుతున్నారు, మీరు ఆ విధంగా కావాలని చెప్పేసి మాకు లిస్ట్ ఇచ్చారు.
స్టార్ట్ చేసింది
అందులో ఈ ఏపీ ఎంపీఎస్ఎస్ అనే సమస్య కూడా చాలా మంచి పురాతనమైన సమస్య, చాలా మంచి పేరుంది. నేను ఆ అన్నతో నేను మాట్లాడుతున్నాను కానీ ఇంత నేను ఎక్స్పెక్టేషన్ చేయలేదు. నాకు చాలా కార్యక్రమాలు మీరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారంటే చాలా సంతోషము. మీరందరూ కూడా రిసోర్స్ పర్సన్స్. ఈ మెసేజ్ వచ్చేసి ఫీల్డ్కి వెళ్ళడానికి మనం అందరం కూడా రిసోర్స్ పర్సన్స్. దయచేసి ఇలాంటి సమస్యల్లో పనిచేయడం అంటే చాలా అదృష్టం. మేమందరం కూడా పనిచేస్తున్నట్టు మాకు జీతం ఇస్తున్నారు. మీరు వాలంటీర్గా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారంటే చాలా సంతోషము. ఈ స్వచ్ఛంద సంస్థలు అనేటివి ముందు ఉద్యోగస్తులు గవర్నమెంట్ వాళ్ళు టైం కూడా అందులో ఈ సమస్య వచ్చేసి చాలా మంచి పేరున్నటువంటి సమస్య. ముఖ్యంగా మనం ఇలాంటి సమస్యలో చాలా విషయాలు అసలు మేము చేయలేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా వీళ్ళు చేస్తున్నారు. ముఖ్యంగా మహిళలు ఆర్థిక, సామాజిక, సాంఘిక, విద్య, వైద్యం, బ్యాంకులతో మంచి సంబంధాలు పెట్టుకోవడం, తర్వాత వచ్చేసి నాయకత్వ లక్షణాలను పెంపొందించడం. నాయకత్వ లక్షణాలు అనేది చాలా అవసరం. మరి లీడర్ అనేవాళ్ళు బాగుంటే.
ఎప్పుడు కూడా వెనకే ఉంటుంది. అది కుటుంబంలో కూడా మన సభ్యులు కూడా గుర్తించరు. ఆమె పనిని కూడా ఎవరు అభినందించేటటువంటి పరిస్థితులు కూడా మనకు లేవు. కాబట్టి మహిళ చదువు పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, దాని తర్వాత ఆర్థిక పరంగా కావచ్చు, ఏ విషయాలలో ఆమె మహిళకు, ఆ కుటుంబంలో ఉన్న మహిళకు ఈ గౌరవం ఇవ్వాలా, ఈ విధంగా ఆమెకు కూడా మనం సహకారంగా ఉండాలని ఆలోచన చేయదు. ఏదో ఆరోగ్యం బాగాలేకుంటే ఏదో తెలిసిన సాంప్రదాయబద్ధమైనటువంటి ఏదైనా తీసుకోవడం, హాస్పిటల్కి పోవాలా అని అంటే ఆమె మళ్ళీ ఆలోచిస్తుంది, ఖర్చు అవుతుంది కదా, నా వలన ఖర్చు ఎందుకు, లేదా బయటికి పోతే హాస్పిటల్కి పోతే ఖర్చు అయితే ఆ కుటుంబానికి ఆ డబ్బులు వాడుకోవచ్చు కదా అనేటటువంటి ఆలోచనతో ఉంటుందన్నమాట. అయితే సమంజసమే, కానీ ఆమె బాగుంటేనే కదా.
ఏర్పాటు చేయడం జరిగింది. ఇదైతే ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్లోనే మేము కూడా వర్క్ చేస్తున్నాము. ఇటువంటి మంచి కార్యక్రమానికి ఎంపీఎస్ఎస్ ద్వారా మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు thank you sir. ముఖ్యంగా ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటి? మహిళా సాధికారత అంటారు తెలుగులో. ఈ మహిళా సాధికారత అంటే ఇంతవరకు కూడా మనకు డయాస్ పైన ఉన్న మ పెద్దలందరూ కూడా వివరించి చెప్పి ఉంటారు.
ముఖ్యంగా మహిళా సాధికారత అంటే చదువు, అక్షరాస్యత, విద్య, పోషణ మరియు సామాజికంగా మహిళలు ఏ విధంగా ఉండాలి, ఈ అంశాలపైన ముఖ్యంగా మనల్ని ముందుకు తీసుకెళ్లాలనే ఈ యొక్క సొసైటీ ముఖ్య ఉద్దేశము. మన వెనక ఇంతమంది కూడా ఉండి ఇంత ప్రోత్సాహకంగా.
పెద్దలు అని లేదు. ఇప్పుడు రీసెంట్గా లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దిశ యాప్ ఉండేది. మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ ఆ యాప్కి మనం కాల్ చేసే వాళ్ళము. అట్లీస్ట్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే స్పందన వచ్చేదన్నమాట. అంటే ఇప్పుడు సచివాలయంలో కూడా మహిళా ప్రతి సచివాలయంలో ఒక మహిళా పోలీస్ ఉంటారు. వాళ్ళకి వచ్చి ఇన్ఫామ్ చేసినా చెప్పొచ్చు అనమాట. మీకు తీసుకెళ్ళడం కానీ లేకపోతే ఆ వన్ స్టాప్ సెంటర్ ఇలా ఉంటాయన్నమాట. వాళ్ళకి ఇన్ఫామ్ చేసి కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా కూడా మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు. అవన్నీ కాన్ఫిడెన్షియల్గానే ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకు మన నిత్యం మనం చూస్తూనే ఉంటాము. మనం జాబ్ చేసే చోట కూడా ఉమెన్స్ హెరాస్మెంట్కి గురవుతూనే ఉంటారు. కానీ అలాంటి వాటి కోసం ఏంటి అంటే మనం ఒక కమిటీస్ ఏర్పాటు చేసుకోవడం ఇంపార్టెంట్. దానివల్ల మన ప్రాబ్లమ్స్ మనమే సాల్వ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే చైల్డ్ మ్యారేజెస్ చైల్డ్ మ్యారేజెస్ జరగ బాల్య వివాహాలు జరగడం వల్ల చాలా అనర్థాలే జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి చిన్న ఏజ్లో మ్యారేజ్ చేయడం వల్ల.
అనేటటువంటి విషయాలు ఐసిడిఎస్ ద్వారా మనకు ఎలాంటి ప్రోత్సాహం ఉంది అనేటటువంటి విషయాలు కూడా వారి ద్వారా మీకు తెలియజేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈరోజు వారు వారు కూడా వారు చేసేటటువంటి ప్రజలకు చేసేటటువంటి సేవల గురించి కూడా తెలియజేస్తారు. వీటన్నిటిని తెలుసుకొని భవిష్యత్తులో మనం ప్రతి నెల ప్రతిరోజు ఈ కార్యక్రమం ద్వారా చాలా విషయాలు తెలుసుకొని ముందుకు పోయేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం అన్నమాట. ఇది ఈ కార్యక్రమం.
చెప్పినప్పుడు సరేలే సరేలే అనగానే ఒక సంవత్సరం ఈడికి వచ్చి నేను గ్రామ సమైక్య నుంచే వచ్చి మండల సమైక్యకి పోతా ఉన్నా. మళ్ళా సారు వాళ్ళందరూ ఎప్పుడు గ్రామ సమైక్యలోనైనా అధ్యక్షురాలుగా మండల సమైక్యలో కూడా ఉండమని అశోక్ సారు, కొంతమంది పీసీ సార్లు అందరూ ప్రోత్సహించి నన్ను ఇక్కడ మండల సమైక్యలో అధ్యక్షురాలుగా నిలబెట్టారు. నిలబెట్టినాక ఇంకా ఈడ కొన్ని విషయాలు నేను తెలుసుకున్నా. మహిళలు చాలా వెనుకబడి ఉన్నాము, ఏది మనము ఊర్లోనే ఉంటే తెలుసుకోలేము. చాలా వరకు కూడా నేను మండల సమైక్యకు వచ్చి నేర్చుకున్నా. ఫలానా గ్రామంలో ఇలా ఉంటుంది, మండలంలో ఇలా ఉంటుంది. నేను జడ్జెస్ మీటింగ్ పోయినప్పుడు కానీ ఆడ పీడీ సార్లు చెప్పిన విషయాలు కొన్ని తీసుకొచ్చి కొన్ని ఆడ మాకు తెలియజేసినప్పుడు ఈడ.
మనం ఇప్పుడు ఈ ఇలాంటి ఎంపీఎస్ఎస్ అనేటువంటి సమస్య వచ్చేసి చాలా పురాతనమైనటువంటి సమస్య. నలభై రెండేళ్ళు నలభై రెండేళ్ల నుంచి ఒక సమస్య పనిచేస్తున్నదంటే పనితీరుగానే సరి లేకుండా అవుతుంది. ఆ సమస్య ఇన్ని రోజులు మనుగడ ఉండలేదు. చాలా బాగా పనిచేస్తున్నది కాబట్టి నలభై నాలుగు బాగా పనిచేస్తున్నది కాబట్టి మంచి పురోగతి ఉన్నది కాబట్టి మనుగడ అనేది ఉన్నది. మనం ఇలాంటి సమస్య మనకు మన మండలాల్లో అందుబాటులోకి వచ్చిందంటే మనందరం కూడా చాలా అదృష్టవంతులము. ఈ సమస్య చెప్పేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరూ కూడా మహిళలు కానీ ప్రజలు కానీ ఈ పాల్గొని వాళ్ళు చెప్పేటువంటి విషయాలన్నీ కూడా గ్రహించి అవన్నీ కూడా మన నిజ జీవితంలో ఉపయోగించుకోవచ్చు. నిజ జీవితంలో ఉపయోగించుకునే అర్థమైంది, మనలో మార్పు అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటి, మూడు నమ్మకాలు అన్నారు. మూడు నమ్మకాలు అనేది ఇప్పుడు దాదాపు తగ్గిపోయినాయి. బాల్య వివాహాలు, అదేవిధంగా సాంఘిక దురాచారాలు, బ్యాంకుల మీద అవగాహన, తర్వాత కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషన్స్ అంటే స్వయం సహాయక సంఘాలు, ఈ విద్య విద్య అంటే చదువు మీద అవగాహన కల్పించడం, వైద్యం, ఆరోగ్యం, జబ్బులు ఎట్లా వస్తాయి, మలేరియా ఎట్లా వస్తుంది, టైఫాయిడ్ ఎట్లా వస్తుంది, ఈ అట్లా విధంగా ఈ డయేరియా అనేది ఎట్లా వస్తుంది, దానికి ఎట్లా నివారణ మార్గాలు ఎట్లా చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా చెప్తారు వీళ్ళు. అది మనం ఏం చేయాలంటే మనకు పని ఉండాలి, ఎప్పుడు పనే ఉంటుంది మనకు, ఎప్పుడు పని ఉండాలని చెప్పేసి ఇలాంటి సమస్యలు మనకు అందుబాటులోకి వచ్చినప్పుడు వారి సేవలను మనం ఉపయోగించుకోలేదంటే మనకు మనము నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. నష్టపోయి అంటే ఎట్లా జరుగుతుంది, మనం ఎక్కువ రోజులు మనిషి ఎక్కువ రోజులు జీవించాలంటే ఆరోగ్యంగా ఉండాలా. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి, కొన్ని జాగ్రత్తలు పాటించాలి. జాగ్రత్తలు పాటించాలంటే మనకు ఎవరు ఎట్లా చెప్తారు, మనం డాక్టర్ దగ్గర పోయినప్పుడు ఏదైనా జబ్బు వచ్చినప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అప్పుడు చెప్తాడు నీళ్లు కంచుకొని తాగాల, లేదంటే ఉడుకుడుకు అన్నం తినాలా, లేదంటే ఏదైనా ఎప్పుడంటే అప్పుడు నిలవ ఉండేటువంటి పదార్థాలు తినకూడదు, ఇలాంటివన్నీ. అట్లా లేదు కదా, మనం బాగున్నప్పుడే వచ్చి మన దగ్గర చెప్తారు ఆరోగ్య సూత్రాలు, మంచి ఆరోగ్యంగా ఉండాలంటే ఏం ఎట్లా ఉండాలా ఏమనేటువంటి విషయాలన్నీ కూడా ఈ సమస్య చెప్తుంది. ఇట్లా మనం ఆ విషయాలన్నీ కూడా ఉపయోగించుకోవాలా. పిల్లల చదువులు, మన పల్లెల్లో ఇప్పుడు కూడా పిల్లలు చదువులు కొంతమంది పోలేకున్నారు, వాళ్ళందరూ కూడా మనకు మనకు అవగాహన కల్పిస్తారు. విద్య, ఆరోగ్యం, వైద్యం, సాంఘిక దురాచారాలు, సాంఘిక దురాచారాల మీద కూడా అవగాహన కల్పిస్తారు. ఈ విధంగా ఈ సమస్య బాగా పనిచేస్తున్నది. ఇంకా మన వెలుగు ఆఫీసులో నుండి ఈ సమస్యకు ఏం సహాయం కావాలన్నా కూడా సహాయ సహకారాలు అందిస్తామని మీరందరూ కూడా మేము ఎప్పుడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Jaipal. Multipurpose social service society అనే స్వచ్ఛంద సేవా సంస్థలో పనిచేస్తూ ఉన్నాము.
ఈ సంస్థ ద్వారా పేద బడుగు బలహీన వర్గాలైనటువంటి పేద ప్రజలను అభివృద్ధి పథంలో నడిపించడానికి వారికి అవగాహన కల్పిస్తూ వారిని చైతన్యవంతులను చేసి ప్రతి అంశంలోనూ విద్యపరంగా, ఆర్థిక పరంగా, సాంఘిక పరంగా అన్ని విషయాలలో వారికి అవగాహన కల్పించి వారిని చైతన్యవంతులను చేసి అభివృద్ధి పదంలో నడిపించటానికి ఎంపీఎస్ఎస్ అనే సంస్థ గత నలభై ఏడు సంవత్సరాలుగా నిరంతరాయంగా కడప మరియు చిత్తూరు జిల్లాలలో పనిచేస్తూ ఉంది. కడపలోని దాదాపు అన్ని మండలాలలో ఈ సేవా కార్యక్రమాలు ఎంపీఎస్ఎస్ ద్వారా నెరవేరు చేపడుతూ ఉన్నాము. ముఖ్యంగా ఈ పోరుమామిళ్ళ మండలంలో ఎంపీఎస్ఎస్ సంస్థ ద్వారా మహిళా సాధికారిత కార్యక్రమాన్ని గత జూలైలో ఆరంభించాము. ఈ కార్యక్రమం ద్వారా పేద ప్రజలందరికీ కూడా అన్ని విషయాలలో అవగాహన కల్పిస్తూ వారిని చైతన్యవంతులను చేతి చేసి వారు స్వతహాగా అన్ని విషయాలలో మాట్లాడగలిగేటట్లుగా, సాధించుకునేటట్లుగా, ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, వారు అన్ని విషయాలు పూర్తిగా తెలుసుకొని ముందుకు పోయేటట్లుగా ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతూ ఉన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మేము మేము మాత్రమే కాకుండా ప్రభుత్వ సహకారం తీసుకొని వారి సహకారము భాగస్వామ్యంతో ప్రజలకు సేవ చేయాలి, ప్రజలను ముందుకు తీసుకుపోవాలి, ప్రజలను చైతన్యవంతులను చేయాలి అనే ఆలోచనతో ప్రభుత్వంతో కలిసి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతూ ఉన్నాము. ఈ కార్యక్రమం ద్వారా పోరుమామిళ్లతో పాటు బీకోడూరు మండలము, అలాగే బద్వేలు మండలం కూడా మండలంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఇదే కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము. అక్కడ కూడా ఇదే విధంగా ప్రజలను చైతన్యవంతులను చేసి అభివృద్ధి పదంలో తీసుకుపోవాలనేది ఎంపీఎస్ఎస్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం.